అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అంటే రేపటి నుంచి కొత్తగా వచ్చిన ఈ 5 మార్పులు తప్పక తెలుసుకోవాల్సిందే. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే కొత్త ఆర్థిక సంవత్సరంలో కీలక పన్ను మార్పులండి. సో ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి ప్రతి పన్ను చెల్లింపుదారులు తప్పక తెలుసుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు అయితే ఇక్కడ చర్చించాల్సి అయితే ఉంది. సో ప్రతి ఏటా ఆదాయ పన్ను రిటర్న్స్ ఐటీఆర్ సమర్పించే సమయంలో పన్ను చెల్లింపుదారులు 2025-26 ఆర్థిక సంవత్సరంలో అమల్లోకి రానున్నటువంటి కీలక పన్ను మార్పులను తప్పక తెలుసుకోవాలి. వీటిలో ముఖ్యంగా పర్సనల్ ట్యాక్స్, టీడీఎస్, అలాగే టీసీఎస్, రిటర్నింగ్ ఫైలింగ్ మరియు పెన్షన్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన మార్పులు అయితే ఉన్నాయి. ఇందులో మొదటిది 12 లక్షల రూపాయల వరకు ఆదాయంపై గల పన్ను మినహాయింపు. 2025-26 ఆర్థిక సంవత్సర బడ్జెట్లో సెక్షన్ 87A కింద లభించేటటువంటి పన్ను రీబేట్ను 25,000 నుంచి 60,000కు పెంచనున్నట్టు కేంద్ర ఆర్థిక మంత్రి ప్రకటించారు. దీని ప్రకారం 12 లక్షల వరకు వార్షిక ఆదాయం ఉన్నటువంటి వేతన జీవులకు స్టాండర్డ్ డిడక్షన్ కలుపుకొని పన్ను చెల్లింపు అవసరం లేదు. సో ప్రస్తుతం 7 లక్షల రూపాయలు ఉన్నటువంటి పన్ను మినహాయింపు, సో ఈ పన్ను రహిత పరిమితి అనేది 12 లక్షలకైతే పెరుగుతోంది. రెండవది టీడీఎస్ అండి. సో టీడీఎస్ పరిమితిలో పెంపు. పన్ను చెల్లింపుదారులకు ఊరట కలిగించేలాగా టీడీఎస్ పరిమితిని ప్రభుత్వం పెంచింది. సీనియర్ సిటిజన్ల వడ్డీ ఆదాయంపై టీడీఎస్ మినహాయింపు 50,000 నుంచి 1,00,000 రూపాయలకు పెరుగుతుంది. అంటే వార్షిక వడ్డీ ఆదాయం 1 లక్షకు మించితేనే టీడీఎస్ కోత విధించబడుతుంది. ఇది చిన్న పెట్టుబడిదారులకు ప్రోత్సాహకరంగా అయితే మారనుంది. ముఖ్యంగా ఫిక్స్డ్ డిపాజిట్, రికరింగ్ డిపాజిట్ మరియు ఇతర పొదుపు పథకాలపై లాభపడే వ్యక్తులకు ఇది ఉపయోగకరంగా ఉంటుంది. ఇక మూడోది టీసీఎస్. టీసీఎస్ నిబంధనల్లో మార్పులు. విదేశీ ప్రయాణాలు, పెట్టుబడులు మరియు ఇతర అంతర్జాతీయ లావాదేవీలపై టీసీఎస్ పరిమితులు పెరగనున్నాయి. ప్రస్తుతం 7 లక్షలకు పైగా విదేశాలకు పంపే సొమ్ముపై 0.5%, 5% నుంచి 20% వరకు టీసీఎస్ చెల్లించాల్సిన అవసరం అయితే ఉంది. మరి కొత్త మార్పుల ప్రకారం ఈ పరిమితిని 10 లక్షల రూపాయలకైతే పెరగనుంది. ఉదాహరణకు విదేశీ పర్యటనకు 10 లక్షల లోపు బుక్ చేసుకోవాలనే వారికి ప్రస్తుతం ఉన్నటువంటి టీసీఎస్ పరిమితి లోబడి ఉంటారు. అయితే 10 లక్షలు పైగా విదేశాలకు బదిలీ చేసే ట్రాన్సాక్షన్స్పై టీసీఎస్ అనేది పెరుగుతుంది. ఇది విదేశాల్లో చదువుకునే విద్యార్థులు, పెట్టుబడిదారులు, బిజినెస్ ట్రావెల్స్ చేసే వారికైతే ఈ యొక్క టీసీఎస్ ప్రభావం చూపుతుంది. ఇక నాలుగోది ఐటీఆర్ అప్డేట్ చేసుకోవడానికి 4 సంవత్సరాల గడువు. ప్రస్తుతం పన్ను చెల్లింపుదారులు ఐటీఆర్ అప్డేట్ చేసుకోవడానికి కేవలం 12 నెలలు అంటే 1 సంవత్సరం మాత్రమే గడువు ఉండేది. మరి ఇది 48 నెలలకు అంటే 4 సంవత్సరాలకైతే పెంచనుందనమాట. అంటే ఎవరైనా ఐటీఆర్ ఫైలింగ్ మిస్ అయినారంటే 4 సంవత్సరాల లోపు అప్డేట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది వ్యాపారస్తులు, వ్యక్తిగత ఆదాయ పన్ను చెల్లింపుదారులు మరియు ఇతర కంపెనీలకు అనుకూలంగా అయితే మారనుంది.
ఉదాహరణకు మీరు 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆదాయ పన్ను రిటర్న్స్ సమర్పించలేకపోతే ఒకవేళ, సో దాన్ని మళ్ళీ మీరు ఎప్పుడైనా 2029 లోపు అప్డేట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఐదవది, పెన్షనర్లకు బ్యాంక్ అండ్ ట్రెజరీ లింక్ చేసిన ఫోన్ నెంబర్ గురించి ముఖ్య గమనిక. పెన్షనర్లు బ్యాంకు లేదా ట్రెజరీ లింక్ చేసినటువంటి ఫోన్ నెంబర్లు ఎక్కువ రోజులు ఉపయోగించకపోతే, సో ఏప్రిల్ 1 రేపటి నుంచి ఆ నెంబర్ అనేది డీయాక్టివేట్ చేయబడుతుంది మరియు వేరే వ్యక్తికి కేటాయించబడుతుంది కూడా. సో ఈ సమస్యను నివారించడానికి మీరు మీ బ్యాంక్ అకౌంట్ లింక్డ్ మొబైల్ నెంబర్ని యాక్టివ్గా ఉందా లేదనేది తప్పకుండా ధృవీకరించుకోండి. అలాగే పెన్షన్ సంబంధిత అప్డేట్ల కోసం రిజిస్టర్డ్ నెంబర్లను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవడం మంచిది. సో మొత్తానికి కొత్త ఆర్థిక సంవత్సరంలో పన్ను చెల్లింపుదారులకు, ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించి పలు మార్పులు అమలవుతున్నాయి. 12 లక్షల వరకు పన్ను మినహాయింపు, టీడీఎస్ పరిమితి పెంపు, ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకు ఊరట, టీసీఎస్ పరిమితి పెంపు, విదేశీ లావాదేవీలపై ప్రభావం, ఐటీఆర్ అప్డేట్ గడువు 4 ఏళ్లకు పెంపు, పెన్షనర్లకు bank linked phone number on చేయకపోతే డీయాక్టివేషన్ అయ్యే ప్రమాదము. మరి ఈ 5 ముఖ్యమైనటువంటి మార్పులపై అవగాహన ఉంటే పన్ను చెల్లింపు, ఆదాయపు రిటర్న్స్, పన్ను రిటర్న్స్ అలాగే ఇతర ఆర్థిక లావాదేవీలు సులభంగా అయితే నిర్వహించుకోవచ్చు.